నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన సిఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో మెగా బ్లడ్ క్యాంపును నిర్వహిస్తున్నామని ఎస్ఐ శివ రాకేష్ తెలిపారు. గురువారం ఆయన స్థానిక పోలీస్ స్టేషన్లో మాట్లాడారు. ఎస్పీ డాక్టర్ అజిత, డిఎస్పీ శ్రీనివాసరావు, సిఐ రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు బ్లడ్ క్యాంపును నిర్వహిస్తున్నామన్నారు. ఈ క్యాంపులో యువతీ యువకులు, నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు.
మనుబోలు పోలీస్ స్టేషన్ తరపున ప్రతి ఒక్కరికి వెరీ గుడ్ మార్నింగ్ అండి. మాకు పోలీస్ అమరవీరుల దినోత్సవం అక్టోబర్ ట్వంటీ ఫస్ట్కి పురస్కరించుకొని ఈ అమరవీరులకు సంబంధించిన వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ వారోత్సవాల్లో భాగంగా మా గౌరవ ఎస్పీ మేడము, అట్లాగే రూరల్ డిఎస్పీ సారు, మా పొదలకూరు సిఐ సారు, వీళ్ళందరూ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన మేరకు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేద్దామని చెప్పని చెప్పని ఆ, నిర్ణయించుకోవడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎందుకు అని అంటే, మాది నేషనల్ హైవే స్ట్రెచ్, మాకు మనుబోలు తరపున thirteen to fifteen kilometre stretch ఉంది. ఈ స్ట్రెచ్లో నిత్యం మనకి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, బ్లడ్ లాస్ అయిన వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు. సో బ్లడ్ యొక్క ప్రాముఖ్యత అనేది మేము నిత్యం ఆ, చూస్తూ ఉంటాం. బ్లడ్ లేకుండా చనిపోయిన వాళ్ళ పరిస్థితులు, అలాంటి పరిస్థితులు ఎవరికి రాకూడదని చెప్పిన ఉద్దేశంతో అధికారులు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కండక్ట్ చేయాలని చెప్పని చెప్పి నిర్ణయించుకున్నాము. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఇరవై ఆరో తారీఖు, ఈ అక్టోబర్ నెల ఇరవై ఆరో తారీఖు ఆదివారం ఉదయం మాకు మనుబోలులో కళ్యాణ మండపం ఒకటి ఉంది. ఆ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ, పద్మనాభరెడ్డి గారికి సంబంధించిన కళ్యాణ మండపంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ బ్లడ్ డొనేషన్ ఆ, క్యాంప్ స్టార్ట్ అవుతుంది. ఆ, మా అధికారులు, అట్లాగనే నాయకులు అందరూ, ప్రతి ఒక్కరు, ప్రెస్ వాళ్ళు అందరూ అటెండ్ అయ్యి ఈ సక్సె ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి, రక్తదాతలు మనం రక్త రక్తం ఇవ్వడం వల్ల అనేక మంది ప్రాణాలు నిలబెట్టడానికి, అట్లాగే చాలామంది ఇచ్చేదానికి మనం ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పని చెప్పి ప్రతి ఒక్కరిని ఆ, ఆశిస్తూ, ఇరవై ఆరో తారీఖు ఆదివారం అక్టోబర్లో క- ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి దీనికి రక్తదానం చేసి ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ సదరు ఆ, రక్తదాన శిబిరం వచ్చేసి మనకు మనుబోలు హెడ్ క్వార్టర్లో సిఆర్ఆర్ కళ్యాణ మండపంలో వాళ్ళ దాతృత్వంతో కూడా ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ముఖ్యంగా యూత్ కానీ, స్టూడెంట్స్ కానీ, నాయకులు దగ్గరుండి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పని చెప్పి కోరుకుంటాం.